ఈ మధ్య కాలంలో రెండో పెళ్లి అనేది కామన్ అయిపోయింది. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు రెండో పెళ్లి చేసుకుంటున్న సంఘటనలు తరచూ చూస్తూనే ఉంటాం. అయితే తాజాగా ఓ క్రికెటర్ కూడా రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే వయస్సులో తనకంటే 28 ఏళ్ల చిన్న అమ్మాయితో పెళ్లి జరిగింది. ఆ క్రికెటర్ ఎవరు, ఆయన కథేంటో ఇప్పుడు చూద్దాం.
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG institute for IAS.
ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మాజీ క్రికెటర్ అరుణ్ లాల్. ఆయన మొదటి భార్య రీనాతో కొన్నేళ్ల క్రితమే విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత 2022లో తనకంటే 28 ఏళ్లు చిన్నమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతని రెండో భార్య పేరు బుల్బుల్ సాహా. వారిద్దరికి చాలా కాలంగా పరిచయం ఉంది. ఒక పార్టీలో కామన్ ఫ్రెండ్స్ ద్వారా బుల్బుల్ ని కలుసుకున్న అరుణ్ లాల్ ఆ తర్వాత ఇద్దరు క్లోజ్ అయ్యారు. అలా మొదలైన వారి ప్రయాణం చివరకు పెళ్లి దాకా వచ్చింది. అయితే ఆరోగ్యం క్షీణించడంతో ఆయన 2022 జూలై 2న రంజీ జట్ కోచ్ పదవికి రాజీనామా చేశాడు. పంజాబ్లోని కపూర్తలాలో 1955లో జన్మించిన అరుణ్ లాల్ బెంగాల్ రంజీ జట్ హెడ్ కోచ్గా కొనసాగుతున్నాడు. ఇండియా తరపున 16 టెస్టులు, 13 వన్డేలతో పాటు బెంగాల్, ఢిల్లీ తరపున 150 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు కూడా ఆడాడు. రిటైర్మెంట్ తర్వాత కమెంటేటర్గా మారిన లాల్ ప్రస్తుతం బెంగాల్ రంజీ జట్టు కోచ్గా వ్యవహరిస్తున్నాడు. లాల్ నేతృత్వంలో బెంగాల్ జట్టు 2020 రంజీ ట్రోఫీ ఫైనల్కు చేరుకుంది.